నైట్ వెతికాను, బీరువాలో చూశాను. మళ్ళా ఇవన్నీ ఇప్పుడు ముందేసుకున్నా, ఇవి అన్నిటి చూస్తున్నా. మా ఆయన అంటున్నాడు బాండ్ అంటే ఇట్లా పెద్దగా ఉండిద్ది, ఈ పేపర్లు ఉండవు అని చెప్పి అంటా ఉన్నాడు. చెక్ బుక్లు చూడండి ఎన్ని ఉండయో. ఇలా బతికిన వాళ్ళమే ఇలా అయిపోయామండి. లక్షలు లెక్క పెట్టాను ఫ్రెండ్స్ నా చేతులతో నేను. ఇలా అయిపోయామండి, లక్షలు లెక్క పెట్టాను ఫ్రెండ్స్ నా చేతులతో నేను. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్ అండి. అమ్మాయిని అయితే స్కూల్ కి రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. వంట ఏం పని కాలేదండి ఇంట్లో, ఒక్క పని కూడా కాలేదు. కొంచెం జరుగు, కొంచెం ఎందుకో బాడీ అంత అనీజీగా ఉంది. ఇడ్లీ అయితే తెప్పించానండి, 2 ఇడ్లీ ఉంది, 2 ఇడ్లీ ఆడబెట్టింది. ముందైతే రెడీ చేసి పంపిస్తానండి. ఇంక వంట పూర్తి చేసుకొని స్కూల్ దగ్గరికి వెళ్ళి బాక్స్ ఇస్తాను అనమాట. దా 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 పిలు, వెళ్తాం. ఎన్ని రోజులకి ఒక ఆవు వచ్చిందండి ఇంటి ముందుకి. అక్కడ పాతింటి కాడ ఉన్నప్పుడు రోజు ఇంట్లోకి వచ్చి వెళ్ళేదండి ఆవు. ఈ ఇంట్లోకి వచ్చిన కాడ నుంచి అసలు కంటికి కూడా కనపడతలేదండి. ఇంకా ఈ రోజు మాత్రం వచ్చిందండి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇదిగోండి మా ఆయన అయితే అవి క్యారెట్లు తినబెడుతున్నాడు. ఎక్కువ ఆవులు ఎందుకో క్యారెట్లు ఇష్టంగా తింటా ఉంటాయి ఫ్రెండ్స్. చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టు. బుజ్జావండి, బుజ్జా వచ్చింది. పండు లేచాడు అనుకోండి, పండు కూడా ఆడిద్ది ఆవుతోటి. ఏమంతా చెప్పు, ఈడాడి ఈడిగా ఇంకొకడు రేవంత్, రాకేష్. రాకేష్ నువ్వు చెప్పు, హాయ్ చెప్పు. హనిక నువ్వు చెప్పురా. అది చూడు ఎట్లా చెప్పిందో గుడ్ గర్ల్ హనిక. కృతిక నువ్వు అంతలో వెళ్తున్నావా? అమ్మా చెప్తున్నా, ఈ లోపు ఆటో వచ్చిందని ఆ బ్యాగు అటు పెట్టేసి.
అయిపోయిందా? ఇల్లు మారేటప్పుడు కొంచెం అన్ని చూసుకొని దగ్గర పెట్టుకుంటే.
ఎప్పుడో 3 సంవత్సరాల ముందు కట్టినవి గుర్తుండద్దు. అసలు ఏ ఎటుండయో ఏం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మొన్న యూట్యూబ్ పేమెంట్ పడింది కదండి, అప్పుడు బ్యాంక్ దగ్గరికి వెళ్ళాం కదా. 3 ఇయర్స్ బ్యాక్ ఒక పాలసీ అంటే 1 ఇయరే కట్టాడు ఫ్రెండ్స్. 3 ఇయర్స్ బ్యాక్ అంటే అప్పుడు షాప్ కొంచెం 4 ఇయర్స్ బ్యాక్ లేండి, షాప్ కొంచెం రన్ అవుతా ఉండింది కదా. అప్పుడైతే పాలసీ కడదామని 1 పేమెంటే కట్టాడు ఫ్రెండ్స్. అంటే ఎలా అంటే ఇంకా ఒక సంవత్సరానికి షాప్ తీసేస్తాం అనంగా తెలియదు కదండి, షాప్ కంటిన్యూగా రన్ అయిద్ది, ఇట్నే పిల్లలకి సేవింగ్ చేసుకోవచ్చు కదా అన్నట్టు ఒక్కసారే 60,000 కట్టాడండి. ఇంకా తర్వాత కట్టలేకపోయాడు. వాళ్ళు అప్పుడు కలిస్తే ఏం చెప్పారంటే, అమ్మ 3 ఇయర్స్ దాకా ఏ పాలసీ అయినా రాదు, 3 ఇయర్స్ తర్వాత వచ్చి కలవండి. వెనకాల సెల్ఫ్ లోనా బుక్ మొత్తం తీసుకురమ్మంటావా? సరే అయితే. ఇంకా ఒకసారి కట్టాడండి, కట్టి ఇంక కట్టలేకపోయాడు. ఇంకా బ్యాంక్ దగ్గర కలిస్తే ఆ 3 ఇయర్స్ ఏదైనా 3 ఇయర్స్ తర్వాతే మనం సరెండర్ అవటానికి ఉండిద్ది, 3 ఇయర్స్ తర్వాత కలవమన్నారండి. ఇప్పుడు అయిపోయింది ఫ్రెండ్స్, 3 ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు నిన్న మన యూట్యూబ్ పేమెంట్ ఒకటి, ఈ పని రెండు అవుతాయి అన్నట్టుగా వెళ్ళామండి. మన యూట్యూబ్ పని అయిపోయింది. ఇంకా దీని కాడికి వచ్చేలేక వాళ్ళు ఏం చెప్తున్నారంటే జీరో బ్యాలెన్స్ చూపిస్తుందని చెప్తున్నారండి. దీని గురించి అయితే మాకేం అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకొకటి, ఆ రోజు వెళ్ళాము, జీరో బ్యాలెన్స్ చూపిస్తుందని చెప్పారు. ప్లస్ మళ్ళీ మా ఆయన ఫోన్ నెంబర్ తీసుకున్నారు, ఆ కాల్ వస్తుంది అని చెప్తున్నారు, ఆ కాల్ వచ్చినాక మళ్ళీ కలవండి అని చెప్తున్నారు. ఆ కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ చెప్తా ఉన్నారండి, ప్రైవేట్ బ్యాంక్ కదా. మళ్ళీ నిన్న వెళ్ళాము. నిన్న ఎట్లా అంటే ఆ బ్యాంకు పని అవుతుందని వెళ్ళాము. అలాగే మీ అందరికి ట్రైపాడ్స్ అక్కడ ఉంటే పంపిస్తా అని చెప్పాను కదండి. రెండు పనులు అవుతాయి అన్న ఉద్దేశంతో వెళ్ళా. ఇక్కడ ట్రైపాడ్లు అతను లేడు, చూశాను, ట్రైపాడ్లు అతను లేడు. ఆ బ్యాంక్ దగ్గరికి వెళ్తే ఆమె ఏమని చెప్తుంది మళ్ళీ, ఎందుకు సారు పిల్లల పేరును కట్టుకోవచ్చు కదా అని అంటుంది. లేదండి మాకు ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి, ఇట్లా బాబుకి ట్రీట్మెంట్ చేయించుకోవాలి, ఇంక ఇదన్నా తీసేసి ఎలా కట్టలేకపోతున్నాం కదా, 60,000 పిల్లోడికి ఏదో ఒక రకంగా సాయపడతాయి అనేసి కట్టలేకపోతున్నాం కదా, 60,000 పిల్లోడికి ఏదో ఒక రకంగా సాయపడతాయి అనేసి. అలాగే మనకి యూట్యూబ్ నుంచి కూడా ఒక 20,000 వచ్చినాయి కదండి, ఆ రూపాయికి రూపాయి తోడు ఏదో ఒక విధంగా ఉపయోగపడతాయి అనేసి వెళ్తే ఆ మళ్ళీ నెంబర్ తీసుకుందండి, ఓటీపీ చెప్పమన్నది. ఇదంతా జరిగింది. మీకు ఒక కాల్ వస్తుంది, ఆ కాల్ వచ్చిన తర్వాత మళ్ళీ నన్ను కలవండి అని చెప్పి అడిగిందండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఈయన ఆ 1000 2000 అట్లా ఒక 13,000 దాకా సేవింగ్ చేశాడండి. వాటి గురించి అడిగితే అసలు ఆ సమాధానమే చెప్పట్లేదండి. తెలియని వాళ్ళు వెళ్తే బ్యాంకులో ఇంతే నా ఫ్రెండ్స్ చేసేది. ఇంకా ఆమెను వదిలేసి ఇంకో సార్ దగ్గరికి వెళ్ళాము.
ఇంకో సార్ దగ్గరికి వెళ్తే తనేమన్నాడంటే, మీరు 1 ఇయర్ కట్టినా, 2 ఇయర్స్ కట్టినా, 3 ఇయర్స్ కట్టినా పేమెంట్ అయితే కట్టారు కదండి, ఎక్స్ట్రా రాకపోయినా అసలు ఏమన్నా కటింగ్లు పోను ఎంతో కొంత రావచ్చు, మీరైతే కరీంనగర్ వెళ్ళండి, అక్కడ ఉందంటండి యాక్సిస్ బ్యాంకు సంబంధించిన ఆఫీసు, ఇదంతా బ్రాంచేనమ్మా, దాని మెయిన్ ఆఫీసు కరీంనగర్ లో ఉంది, మీరైతే ఒకసారి వెళ్ళండి, కట్టిన మనం పాలసీ ఎవరి పేరు మీద అయితే కట్టామో అతన్ని తీసుకుని వెళ్ళండి, బాండ్ తీసుకుని వెళ్ళమని చెప్పారు. ఇప్పుడు బాండ్ అంటే ఇల్లు మారేటప్పుడు పోయిందో అది సంథింగ్ ఫ్రెండ్స్ ఎట్లా పోయిందో తెలియదండి, బాండ్ అయితే కనపడతలేదు, మళ్ళీ ఎట్లా పోయిందో తెలియదండి, బాండ్ అయితే కనపడతలేదు. మళ్ళీ నాకు ఇప్పుడు ఇది ఒక టెన్షన్ వచ్చి పడింది. ఇంకా మా ఆయనే కాబట్టి కట్టింది, సైన్ అంత ఆయనే కాబట్టి చేసింది. ఒక్కసారి వెళ్ళైతే కరీంనగర్ వెళ్ళి ఆఫీస్లో కలుద్దాం అనుకుంటున్నానండి. ఒక అవకాశము వచ్చింది, ఎందుకు పోగొట్టుకోవాలి, చూద్దాం, మన ప్రయత్నం మనం చేసి ఏదన్నా పావలా బేడా వస్తే కొద్దిగా పిల్లోడికి అయితే యూజ్ అవుతాయి ఫ్రెండ్స్, వెంటనే ట్రీట్మెంట్ అనేది చేయించుకోవడానికి ఉంటాయి. ఆ పని మీద అయితే ఈ రోజు వెళ్దాం అనుకుంటున్నాము. అందుకే ఇంట్లో ఏం పనులు కాలేదండి, ఇవి వెతికే పనిలోనే పెట్టుకుంటున్నా. నైట్ వెతికాను, బీరువాలో చూశాను, మళ్ళా ఇవన్నీ ఇప్పుడు ముందేసుకున్నా, ఇవి అన్నిటి చూస్తున్నా. మా ఆయన అంటున్నాడు బాండ్ అంటే ఇట్లా పెద్దగా ఉండిద్ది, ఈ పేపర్లు ఉండవు అని చెప్పి అంటా ఉన్నాడు. కానీ నేను దాచిపెట్టిన అన్ని ఇవేనండి, వీటిలో అయితే ఎక్కడా కనపడతలేదు. మరి అసలు ఏమంటారు ఏమో ఏం తెలియట్లేదండి. ఒకసారి నేనైతే లేచి ఇంట్లో పనులు గబగబా చేసేసుకొని కొంచెం అన్నం కూర వండేసి పాపకి లంచ్ బాక్స్ ఇచ్చేసి ఇంకా అటు నుంచి అటే కరీంనగర్ అయితే బయలుదేరుతామండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చెక్ బుక్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇలా బతికిన వాళ్ళమే ఇలా అయిపోయామండి. లక్షలు లెక్క పెట్టాను ఫ్రెండ్స్ నా చేతులతో నేను. ఇలా అయిపోయామండి, లక్షలు లెక్క పెట్టాను ఫ్రెండ్స్ నా చేతులతో నేను. కానీ ఈరోజు ఎందుకులేండి ఇంకా నాకైతే ఇగోండి చెక్ బుక్లు అయితే మిగిలిపోయినాయి ఫ్రెండ్స్. బిజినెస్ బాగా జరిగిందండి అప్పుడు. ఎంత బిజినెస్ బాగా జరిగిందో అంత అప్పులు అనేవి, ఎంత బిజినెస్ డెవలప్ అయిందో అంత అప్పులు అనేవి నెత్తి మీద పడిపోయినాయి. అవి ఫ్రెండ్స్ ఒకటండి, బిజినెస్ తీసుకెళ్తే పైకన్నా తీసుకెళ్ళిద్ది, లేదంటే కిందకి అనగదొక్కేసిద్దండి. ఈ మాట మాత్రం వాస్తవం. మేమైతే అసలు తట్టుకోలేకపోతున్నామండి అప్పుల బాధ. అదే బిజినెస్ రన్ అయ్యి సక్సెస్ వచ్చింటే ఫ్రెండ్స్ మేము కూడా ఇల్లు కట్టుకునే వాళ్ళం, అందరిలాగా మంచి లైఫ్ అయితే లీడ్ చేసేవాళ్ళం. ఫ్రెండ్స్ మేము కూడా ఇల్లు కట్టుకునే వాళ్ళం, అందరిలాగా మంచి లైఫ్ అయితే లీడ్ చేసేవాళ్ళం. ఫ్రెండ్స్ మెయిన్ అంటే రన్ అయ్యే షాపు సడన్ గా అట్లా ఎందుకు అయిపోయిందంటే, మేం చేసిన పొరపాటు అయితే ఏం లేదండి. ఇక వచ్చే వచ్చే లారీ తిరగబడేదానికి ఎవరేం చేస్తాం ఫ్రెండ్స్. అది తిరగబడటం, మాది ఫోన్లు పోయినాయి అండి, మా ఆయనది నాది ఫోన్లు పోయినాయి. ఆ ఫోన్లు అయితే లారీ తిరగబడ్డ ఫోటోలు కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు యాడ్ చేయాలంటే వీడియోలో ఆ ఫోటోలు లేకుండా అయిపోయినాయి ఫ్రెండ్స్. మీరు కనుక అవి కనుక నేను చూపించగలిగితే మీరు రియల్ గా అంటే ఇప్పుడు నమ్మట్లేదని అంటలేదండి, మీకు ఒక ప్రూఫ్ అన్నమాట. అయ్యో ఇట్లా అయ్యిందా అని చూడటానికి ఒక ప్రూఫ్, అది లేకుండా అయిపోయిందండి. ఇంక ఏదైనా దేవుడి నిర్ణయం ఫ్రెండ్స్, దేవుడు ఎట్లా చూడాలనుకుంటే అట్లా చూస్తాడు. పెట్టాము, షాప్ పెట్టాము, కొన్ని రోజులు మంచిగా బతికాము, కార్లో కూడా తిరిగాము. మొన్న కారు ఎక్కితే నాకైతే కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి ఫ్రెండ్స్, మీరేమైనా అనుకోండి. తిరిగాము. మొన్న కారు ఎక్కితే నాకైతే కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి ఫ్రెండ్స్, మీరేమైనా అనుకోండి. మాకు కూడా కారు ఉన్నింది కదా, పరిస్థితులు బాగలేక అమ్ముకున్నాం కదా కారు ఫ్రెండ్స్. డౌన్ పేమెంట్ 2 lakhs కట్టి తీసుకున్నాడండి. 3 years కట్టాడు, 5 years ఉంటది కదా కట్టడం, 3 years కట్టేసాడు. ఇంకా 2 సంవత్సరాలు కట్టలేక అప్పులు ఎక్కువైపోయి కారు అమ్మితే ఆ కారుకు వచ్చిన అమౌంట్ కూడా అప్పులలో సరిపోలేదండి. ఇంకా నిన్న మేడారం వెళ్తా మా సాయి వాళ్ళ కారు ఎక్కితే నాకు నేను మా కారు గుర్తొచ్చింది సడన్ గా. బుజ్జి కారు భలే ఉండేదండి, టాటా టియాగో కొత్తగా వచ్చినప్పుడు తీసుకున్నాము. ఇంత మటుకి ఎవరికి తెలియదండి ఇట్లా కారు అమ్ముకున్నాం అని. గోల్డ్ ఫ్రెండ్స్, గోల్డ్ అయితే నాకైతే 20 తులాల గోల్డ్ అండి, మొత్తం పోయింది, ఏం లేదు ఈ రోజు అయితే. అంటే కొంచెం ఉంది, అది కూడా వడ్డీలు కట్టలేక ఆడ వదిలేసుకొని ఉన్నాం బ్యాంకులో. అది నా దాకా వస్తుందో వదిలేసుకునే పరిస్థితి వచ్చిందో తెలియదండి. ఇంక దేవుడి దయ వల్ల ఆ కొంచెం అన్న అంటే చాలా వరకు వేలంలో వెళ్ళిపోయిందండి. ఇంకా కొద్దిగా గొప్ప ఒక 4 తులాలు 5 తులాల వరకు బ్యాంకులో వడ్డీ ఇప్పుడు దగ్గర దగ్గర 8 నెలలు కూడా అయిపోయింది వడ్డీ కట్టగా. పాప కన్నా ఉంటది కదా అని ఉందండి, మరి కట్టుకోగలుగుతాను లేదు, దానికి వడ్డీ అన్న కట్టుకుంటా వస్తే నేను నిలబెట్టుకోగలుగుతాను. ఇంకా వడ్డీ కూడా కట్టలేకపోయాం అనుకోండి, ఇంక 1 year అయిపోతేనో ఏమో వేలం వేస్తారు కదా, ఇంకా దానికి కూడా సిద్ధపడి ఉన్నాము, దానికి కూడా మేమేం చేయలేము. ఒకటే ఫ్రెండ్స్, నా లక్ష్యం ఒకటే, పిల్లల్ని బాగు చేసుకోవాలి, బిడ్డలు బాగుంటేనే మనం కూడా బాగుంటామండి.
కళ్ళు తెరిచి చూడు దేవుడా, అందరూ నీ పిల్లలే.
అలాగే ఏది తిన్నా కూడా మన ఇంట్లో ఏది ఉండి ఏది తిన్నా కూడా భార్య భర్తలు అనేది ఒక మాట మీద ఉండి నడవగలిగితే ఇంకా ఆస్తులు ఎన్ని ఉన్నా కూడా మనశ్శాంతి ఉండదు చూడండి ఫ్రెండ్స్. కానీ మనశ్శాంతిగా బతకగలిగితే అంతే చాలు. కొద్దిగా మా అబ్బాయిని అయితే మంచిగా చేసుకోవాలండి. ఇంకా అది ఇప్పుడు ఇవన్నీ ఎతుకులాట కూడా అందుకే, ఏమన్నా దొరుకుతుందా, దొరకపోయినా కూడా మా ఆయన్ని పట్టుకొని నేను కరీంనగర్ వెళ్ళి ఆ పని అయితే చూసుకొని వస్తానండి. ఇంకా నేనైతే తొందర తొందరగా పనులన్నీ కానిచ్చేసుకొని బయలుదేరుతాం, ఓకేనా?